అనుదిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the lord. దేవుడి నామమునకు మాత్రమే మహిమ కలుగును గాక. దేవుని నామమును స్తుతించుట ద్వారా ఈ ఉదయకాలాన్ని ఆరంభిద్దామా? స్తుతి. మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తింపజేసిన దేవా మీకు స్తోత్రములు. శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలుగజేసిన దేవా మీకు స్తోత్రములు. సదాకాలము నాకు గురి అయ్యున్న దేవా మీకు స్తోత్రములు. నన్ను కదల్చబడనీయని దేవా మీకు స్తోత్రములు. నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టని దేవా మీకు స్తోత్రములు. దేవుడు తన పిల్లలకు శ్రేష్టమైన ఈవులనే అందించును. పరలోకమందున్న మన తండ్రి మనము అడుగువాటి కంటెను ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చును. నమ్మిక కలిగి ఉండాలి. మన గురి మన దేవుడు మాత్రమే. భయపడవలదు, మనము కదల్చబడము. ఎందుకనగా మన తండ్రి ఎల్లప్పుడూ మన కుడి పార్శ్వమందే ఉన్నాడు గనుక. మన శరీరమునే కాదు, మన ఆత్మను మనము కాపాడుకోవాలి. ఎలాగనగా దేవుడి వాక్యం వినుట ద్వారా, దేవుణ్ణి ప్రార్థించుట ద్వారా, ఆయన చూపిన మార్గంలో నడుచుట ద్వారా. ఈ మూడు సందర్భాలలోనూ దేవుని తోడు మనకు కావాలి. మన జీవితాలకు సంపూర్ణత ఆయన ద్వారా మాత్రమే కలుగును. దాని కొరకు కలిసి చేతులు జోడించి మోకాళ్ళూని దేవుని సన్నిధి కొరకు ప్రార్థిద్దామా? ప్రార్థన. పరలోకమందుండి ఎల్లవేళలా మమ్ములని చూస్తూ మమ్ములని కాపాడు దేవా మీకు స్తోత్రములు. మా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టని దేవా మీకు స్తోత్రములు. మా ప్రక్కనే ఉంటూ కదల్చబడనీయని రాతి వలె మమ్ములను నిలిపిన దేవా మీకు స్తోత్రములు. మా జీవితాలకు సంపూర్ణతను సమకూర్చు సృష్టికర్తవైన దేవా మీకు స్తోత్రములు. ఆ సంపూర్ణతను ప్రతి ఒక్కరూ పొందుకొనులాగా మమ్ములని నడిపించుమని యేసుక్రీస్తు వారి అమూల్యమైన శ్రేష్టమైన పవిత్రమైన నామంలో వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.